అప్పుడు కొంచెం బాగా నిద్ర పడుతుంది, బాగా ఆకలి వేస్తుంది.
కీళ్ళవాతం
ఇక్కడ ఉన్నంతసేపు ఆకలి లేదు, నిద్ర పడుతుంది.
మందులు అవసరం లేదు. స్టార్ట్ చేసి
అర్థమైందా?
కాళ్ళు నొప్పులు వస్తున్నాయా?
నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు ఉంటాయి ఈ మధ్య.
కాళ్ళు అంటే ఎక్కడ?
మోకాళ్ళు.
రెండు
ఈ మధ్య వేసుకుని లావు అయ్యారా బాగా? కిడ్నీలన్నీ పాడైపోతాయి. ఏంటంటే రోజులు ఒకసారి బ్లడ్ టెస్ట్ మళ్ళీ చేయించుకోవాలి.
కూడా ఎలాగా అంటే ఒకసారి మందు మళ్ళీ ఒకసారి
తగ్గుతుంది.
బ్లడ్ టెస్ట్ మళ్ళీ చేయిద్దాం. సివియర్గా వీటితో పాటు ఈ 110 రూపాయలు చేయిస్తే మనకి దేనివల్ల వచ్చింది కీళ్ళవాతం
చెప్పాలి. ఇది కూడా
స్పెసిఫిక్గా ట్రీట్మెంట్.
మా ఇంటికి వెళ్ళి అందరికి చెప్తాను.
ఈ ముద్ద రెండు ముద్దలు తాగాలి. ఇది ఉదయం టిఫిన్ చేసాను.
మేడం వచ్చారు. ఇప్పుడు దాకా మంది.
దానికోసం ప్రయత్నం చేస్తున్నారు
మందులు వాడాక మాత్రం తగ్గితే తగ్గాక మళ్ళీ టైట్గా ఒకసారి
ఓపీడీగా ఉంటారు ప్యాకేజ్ వస్తుంది.
మీరు కొంచెం చూడండి అమ్మ, వాడి చూడండి. వాళ్ళు తగ్గకపోతే మాత్రం అప్పుడు మాత్రం పక్కా ఫ్రెష్గా అన్నీ చేయించాలి. ఎందుకంటే ఒకటమ్మా, ఈ నొప్పి అయితే సడన్గా ఏమి
వారం రోజులు నేను రాస్తాను. నాలుగు ట్యాబ్లెట్లు రాస్తాను. అంటే 2 రోజులు, పొద్దున్న సాయంత్రం.
డాక్టర్ గారు కూడా ఉన్నారు. లోపల చూపించుకోండి. హాస్పిటల్కి వస్తే అక్కడ చూస్తారండి.
ఏమండి కండక్టర్ గారు ఖాళీగా ఉన్నారు కదా, ఎవరు ఖాళీగా ఉన్నారు? ఒంట్లో బాగాలేనాక
ఇది అంకుల్కి. ఏం పేరు?
రాయుడు.
రాయుడు నరసలక్ష్మి.
అంటే పాపం వీళ్ళందరూ కూడా మీడియం పీపుల్, వీళ్ళకి మీరు సేవ చేసినందుకు చాలా సంతోషం. మేడం గారిని రిక్వెస్ట్ చేశాను లోగడ, ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించి మంచి పనిచేసినందుకు నా చిరు సన్మానం వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫు నుంచి. నేను వాకర్స్ ఇంటర్నేషనల్ గవర్నర్ అండి, ఆవిడ zone chairperson. Thank you, thank you doctor గారు, thank you.
చిన్న వాయిస్ తీసుకు.
నా పేరు శాఖ వెంకట సుబ్బలక్ష్మి అండి. మాది టిడ్కో హౌస్లో ఉంటున్నామండి మేము. ఇక్కడ మెడికల్ ట్రీట్మెంట్ చాలా బాగుంది. ఇదివరకు ఎప్పుడు ఇలా లేదు, ఇప్పుడు చాలా బాగా చూస్తున్నారు.
సాయి
మేడం గారు కూడా చాలా బాగా మాట్లాడారు. మరి మా అలాంటి వాళ్ళని కొంచెం అందరినీ
సాయి స్రవంతి హాస్పిటల్ వాళ్ళు ఇలా మెడికల్ క్యాంప్ అని చెప్పి
సాయి శాంతి హాస్పిటల్ వాళ్ళు బాగా చూస్తున్నారండి. ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇలాగ చూస్తే మేము అందరం బాగా కూడబలుకుని చేస్తామండి ఇక్కడ అండి. మరి చాలా బాగుంది. మా అలాంటి వాళ్ళు అమలాపురం వెళ్ళలేము, బస్సులు కూడా సరిగ్గా రావట్లేదు, ఆటోలు సరిగ్గా రావట్లేదు, ఇబ్బందులు పడుతున్నాం. అదండి.
అలాంటి వాళ్ళకి ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం.
షుగరు బీపీ కూడా చాలా మంచి ట్యాబ్లెట్లు ఇచ్చారండి నాకు ఈవేళ. ఈవేళ నాకు చాలా మంచి ట్యాబ్లెట్లు ఇచ్చారు. నాకు ఏ డాక్టర్ గారు ఇవ్వలేదు కానీ అలాగా చాలా మంచి ట్యాబ్లెట్లు ఇచ్చారు.
ఓకే.
అండి, నా పేరు లలిత. ఇక్కడ డాక్టర్ లలిత, టిడ్కో స్పెషలిస్ట్. అయితే ఇక్కడ టిడ్కో ఆవరణలో ఈ సాయి స్రవంతి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో కమిషనర్ గారి ఆదేశాల మేరకు వాకర్స్ క్లబ్ వారి సౌజన్యంతో ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ మెడికల్ క్యాంప్లో సుమారు 200 మంది వరకు ఓపీలు రాయించుకున్నారు. అదేవిధంగా ఉచిత మెడిసిన్ కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇందులో ఆర్థోపెడిక్కి సంబంధించింది, మళ్ళీ జనరల్ ఫిజిషియన్, అదేవిధంగా గైనకాలజిస్టు, ఈ మూడింటికి సంబంధించిన డాక్టర్లు వచ్చి వారికి సంబంధించిన టెస్టులు, బీపీ అలాంటి టెస్టులు అవి చేసి వారికి ఏమేమి కావాలో అవి చూసిన తర్వాత ఇంకా ఏమన్నా అవసరమైతే వారిని హాస్పిటల్కి రమ్మని చెప్పడం జరిగిందండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ బాగా సద్వినియోగం చేసుకున్నారు. ఫస్ట్ టైం ఇలాగా ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది వరకు అయితే డెంటల్ అండ్ ఐకి సంబంధించింది మాత్రమే చేసాము. First time general and ortho, అదేవిధంగా గైనకాలజిస్ట్కి సంబంధించిన మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ చాలా ఎక్కువ మంది జనాలు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. Thank you అండి. చాలా సంతోషం అండి.
నమస్తే అండి. ఈరోజు 17 అక్టోబర్ 17వ తారీఖు శుక్రవారం టిడ్కో హౌసెస్‌లో సాయి శ్రవంతి హాస్పిటల్స్ తరపున ఫ్రీ క్యాంపు నిర్వహించడం జరిగింది. సో, ఈ క్యాంప్‌లోను సుమారుగా ఇంకా కంటిన్యూ అవుతుంది క్యాంపు. సుమారుగా ఒక 200 మెంబర్స్ వరకు మన సర్వీసెస్ అవైల్ చేసుకున్నారు. సో, ఇక్కడ gynaec, general and also orthopaedic OP చూడడం జరిగింది. చాలామంది ఆర్థో కంప్లెయింట్స్ కానీ, స్త్రీలకు సంబంధించిన కంప్లెయింట్స్ కానీ, తర్వాత జనరల్ బీపీ, షుగర్‌లు కానీ అన్నీ చక్కగా వచ్చి చూపించుకుని దానికి కావాల్సిన మందులన్నీ తీసుకెళ్ళడం జరిగింది. సో, మా ఈ సర్వీసెస్ ఉపయోగించుకున్నందుకు ప్రతి ఒక్కరికి మాకు సహకరించినందుకు మా హాస్పిటల్ తరపున కృతజ్ఞతలు. అండ్ వాకర్స్ క్లబ్ తరపున మన గవర్నర్ గారు అండ్ సుజాత గారు వీళ్ళ సపోర్ట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. Thank you అండి. ఇక్కడికొచ్చిన పేషెంట్స్‌లో ఎక్కువ బీపీ, షుగర్‌లు ఉన్నారండి. తర్వాత లేడీస్‌కి సంబంధించి కొన్ని కంప్లెయింట్స్ చూడడం జరిగింది. అండ్ కీళ్ళకు సంబంధించిన ఇబ్బందులతో కూడా ఉన్నారు. వాటన్నిటికి చెకప్ చేసి దానికి సంబంధించిన మందులు కూడా ఇవ్వడం జరిగిందండి.
ఈరోజు వాకర్స్ క్లబ్ తరఫున నిర్వహిస్తున్న ఫ్రీ మెడికల్ క్యాంప్కి విచ్చేసిన డాక్టర్లకి, మేజర్గా ఎర్రంశెట్టి వీరావు డాక్టర్ గారు, డాక్టర్ టి సాయి స్రవంతి గారు, డాక్టర్ వెంకట వినయ్ ఆర్థోపెడిక్ ఆ డాక్టర్ గారు, ముగ్గురు డాక్టర్లు ఈ మెడికల్ క్యాంప్ ఫ్రీ క్యాంపు మన వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున మనం రిక్వెస్ట్ చేస్తే టిడ్కో గృహాల దగ్గర అందరినీ పేషెంట్లు చూడడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పటికి ఒక 200 మంది పేషెంట్లు ఇప్పటివరకు ఉన్నారు. ఇంకా కంటిన్యూ అవుతుంది. మంచి క్యాంపు నిర్వహిస్తున్నందుకు డాక్టర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ క్యాంపులో ఫ్రీగా మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు. దానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you doctor.